ఈరోజు Ayushman Bhava కార్యక్రమంలో అన్ని రకాల శరీర నొప్పులను ఫిజియోథెరపీ ద్వారా తగ్గించుకోవచ్చు అంటున్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సూర్యసాయి అఖిల్ గారు. అది ఏ విధంగానూ వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా డాక్టర్ గారితో మాట్లాడాలి అనుకునే వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మరి కాల్ చేసి మాట్లాడగలరు. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీరు చెప్తున్నారు అన్ని రకాల శరీర నొప్పులను ఫిజియోథెరపీ ద్వారా తగ్గించుకోవచ్చు అంటున్నారు. అసలు అన్ని రకాల శరీర నొప్పులు అంటే ఏ రకమైన నొప్పులు అంటారు?
ఇప్పుడు నొప్పి అనగానే నార్మల్‌గా తలపోటు అనేది ఒక నొప్పి. కడుపు నొప్పి అనేది నొప్పే. ఏదైనా దెబ్బ తగిలితే ఆ నొప్పి వేరు. పడుకొని లేచాక మెడలు పట్టేస్తే ఆ నొప్పి వేరు. అంటే రకరకాల నొప్పులండి. వయసులతో సంబంధం లేదు నొప్పి అనేది. ఇంకొకటి చిన్నపిల్లలకి నొప్పులు వస్తాయి, వయసు మళ్ళిన వాళ్ళకి వస్తాయి, వయసులో ఉన్న వాళ్ళకి వస్తాయి. పెయిన్ని మనం ఎప్పుడూ కూడా మేము కేటగరైజ్ చేసుకుంటాం అన్నమాట.
ఓకే.
అంటే మాకు కొన్ని టైప్స్ ఆఫ్ పెయిన్స్ అని ఉంటాయి. ఒక 7 రకాల అలాగా. అందులో నర్వ్ రిలేటెడ్ పెయిన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే నరాలకు సంబంధించిన నొప్పి, కండరాలకు సంబంధించిన నొప్పి వేరు, జాయింట్స్కి సంబంధించిన నొప్పి వేరు, న్యూరోపతి అంటాం Diabetes ఉన్న వాళ్ళకి, ఆ నొప్పిలు వేరు, Vitamin D deficiency, vitamins deficiency ఉన్నప్పుడు వచ్చే పెయిన్స్ వేరు, కడుపు నొప్పి వేరు, అంటే విజరల్ పెయిన్స్ అంటాం, విజరల్ పెయిన్స్ వేరు.
ఓకే.
సో ఇట్లాగా రకరకాల పెయిన్స్ అన్నమాట.
ఓకే.
కాజ్ ఏంటిది అనేది మ్యాటర్ అవుతుంది. కాజ్ ఆఫ్ పెయిన్ ఎప్పుడూ కూడా పెయిన్ ఎందుకు వస్తుంది, దేనివల్ల ట్రిగర్ అవుతుంది ఆ పెయిన్, ఏ సందర్భంలో పెరుగుతుంది, ఏ సందర్భంలో తగ్గుతుంది. అంటే కొంతమందికి పెయిన్ అనేది రెస్టింగ్లో ఉన్నా కూడా కాన్స్టెంట్గా ఉంటుంది, అంటే ఎప్పుడు కూడా నొప్పి తెలుస్తూనే ఉంటుంది, అదొకలాగా. కొంతమందికి ఏదైనా పని చేస్తున్నప్పుడు నొప్పి వస్తుంది, పని చేయకపోతే నొప్పి రాదు, అది వేరు మళ్ళీ.
ఓకే.
ఇంకొంతమందికి ఏ పని చేసినా చెయ్యకపోయినా ఎప్పుడు నొప్పి వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, అదొక రకమైన నొప్పి. సో ఇది
అంటే స్టేజెస్ని బట్టి ఉంటుందంటారా?
స్టేజెస్ అనే కాదు, pain is different from different person.
Okay.
మీకు ఒకలా ఉంటుంది నొప్పి, నాకు ఒకలా ఉంటుంది నొప్పి, మీరు రిసీవ్ చేసుకునే విధానం ఒకలాగా ఉంటుంది నొప్పిని, నేను రిసీవ్ చేసుకునే విధానం ఒకలా ఉంటుంది నొప్పిని.
అంటే బాడీలో ఉండే సెన్సిటివిటీని బట్టి కూడా పెయిన్ అనేది ఉంటుందా?
సెన్సరీ ఇంటిగ్రేషన్ అంటాం అన్నమాట.
ఓకే.
మన బాడీలో సెన్సరీ ఫంక్షన్స్, మోటార్ ఫంక్షన్స్ అని 2 ఫంక్షన్స్ ఉంటాయి.
Okay.
Sensory function is completely on your senses. అంటే మీ సెన్సెస్ అంటే మేము టచ్ ఒక సెన్స్, వేడి అనేది ఒక సెన్స్, చల్లదనం అనేది ఒక సెన్స్. మన స్కిన్కి ఈ సెన్సరీ ఇంటిగ్రేషన్ ఉండాలి. ఈ సెన్సరీ ఇంటిగ్రేషన్ అనేది బ్రెయిన్కి ప్రాపర్గా జరుగుతున్నప్పుడు సెన్సరీ నర్వ్స్ అనేవి బాగున్నాయని అర్థం.
ఓకే.
ఇవి మనకి టోటల్ బాడీగా చాలా పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది అనమాట. ఒక డయాగ్రామ్ తీసుకుంటే సెన్సరీ అని ఒక మన బాడీలో ప్రతి దానికి లైన్స్ ఉంటాయి మొత్తం.
ఓకే.
హెడ్ నుంచి ఐస్ దగ్గర నుంచి కింద టోస్ వరకు కూడా కంప్లీట్గా లైన్స్ ఉంటాయి అన్నమాట.
Okay.
So each nerve will supply to that particular area. మన బాడీలో చాలా నరాలు ఉంటాయి, ఒక్కొక్క నరము ఒక్కొక్క చోటకి వెళ్ళి సప్లై అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటిది, ఎక్కడ డ్యామేజ్ అవుతుంది అనేది సెన్సరీ will know. ఆ సెన్సరీ నర్వ్ చెప్తుంది. దీనికి మళ్ళీ మోటార్ కూడా ఇంపార్టెంటే. మళ్ళీ మోటార్ అంటే ఏంటిదంటే మూమెంట్స్.
అంటే ఓకే.
ఇప్పుడు నేను తల కదిలిస్తున్నాను, ఇది మూమెంట్. కానీ ఈ మూమెంట్ ఉందా లేదా అనేది సెన్సేషన్.
ఓకే.
కరెక్టే కదా? ఇప్పుడు ఈ మూమెంట్ జరుగుతుందనే సెన్స్ నాకు తెలియాలి కదా. చేస్తున్నాను కానీ తెలియట్లేదు అంటే మీకు అర్థమైందా?
సో అక్కడ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉందని అర్థం.
అలాగా కోఆర్డినేషన్ ఉండాలన్నమాట.
రైట్. ఓకే.
సో ఇవన్నీ వస్తాయి పెయిన్ అనగానే. పెయిన్ అనేది చాలామందికి ఏంటిది అంటే ఒక చిన్న విషయం కొంతమందికి, కొంతమందికి ఒక పెద్ద విషయం, కొంతమందికి చాలా కాంప్లికేటెడ్, కొంతమందికి చాలా easy taking, easy going అంటాం కదా, ఆ టైప్లో ఉంటారు. పెయిన్ అనేది ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేస్తే డేంజరస్, పట్టించుకుంటే సింపుల్. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు ఇందాక స్టేజెస్ అడిగారు, పెయిన్లో స్టేజెస్ ఉంటాయి, Acute, chronic.
Okay.
Acute అంటే ఏంటిదంటే ఎప్పుడైతే మీకు ఏదైనా నొప్పి వచ్చింది, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, కన్సల్ట్ అయ్యారు, ఏదైనా మెడికేషన్ తీసుకున్నారు, తగ్గిపోయింది, అక్యూట్. కొన్ని కొన్నిసార్లు మెడిసిన్ తీసుకున్నా తగ్గనప్పుడు ఫిజియోథెరపీ ద్వారా నయమవుతాయి, అది కూడా అక్యూటే.
ఓకే.
అంటే ఏంటి, ఒక 5 days, 1 week, 2 weeks లోపు తగ్గిపోతుంది ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లో, అది అక్యూట్ స్టేజ్లో ఉన్నట్టు. మంత్స్ టైం పడుతుంది,
ఓకే.
3 నెలలు, 6 నెలలు క్రానిక్ స్టేజ్లో ఉన్నట్టు.
ఓకే.
సో మళ్ళీ దీనికి మళ్ళీ మేము వాడే మెషినరీ డిఫరెన్స్ ఉంటుంది, మేము వాడే టెక్నిక్స్ డిఫరెంట్ ఉంటాయి, ప్రతి దానికి డిఫరెంట్ అప్రోచ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే. మెషినరీస్ అంటే ఏ టైప్ ఆఫ్ మెషినరీస్ యూజ్ చేస్తారు?
అంటే ఇప్పుడు మెషినరీస్కి వచ్చేటప్పటికి ఎన్ నెంబర్ ఆఫ్ మెషినరీస్ ఉన్నాయండి. ఒక పెయిన్ అనేది చెప్పాను మీకు చాలా రకాల వల్ల వస్తుందని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా తగిలింది, మీకు ఏదైనా వస్తువు తగలడము, లేదు మీరు కింద పడ్డారు, పడినప్పుడు ఏమవుతుంది అంటే ఆ లోకల్ ఏరియా ఇన్ఫ్లేమ్ అవుతుంది, సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ అయినా, అంటే కట్స్ వుండ్స్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఓపెన్ వుండ్స్ కాదు, కొట్టుకుపోవడం ఇలా కాదు, జస్ట్ కౌకు దెబ్బలు.
ఓకే. రబ్ అవడము, కొట్టుకుపోవడము, గాయాలు అవడం ఇలాంటివి కాకుండా మజిల్కి సంబంధించో లేకపోతే
కౌకు దెబ్బలు అంటాం కదండి. అంటే ఇప్పుడు ఏదైనా గోడ గుద్దుకున్నాము, డోర్ గుద్దుకుంది, లేదా చిన్న బల్ల గుద్దుకుంది,
అక్కడ పార్ట్ కమిలిద్ది అని అంటాం కదా.
కమిలినట్టు అవుతుంది.
Okay, done.
ఇట్లా కమిలినట్టు అయినప్పుడు మేము ఒక మిషనరీ వాడతాం, అల్ట్రాసౌండ్ అని.
ఓకే.
అల్ట్రాసౌండ్ అనేది వాడతాం. దానివల్ల ఏమవుతుందంటే కమిలిన భాగాన్ని అది క్లియర్ చేస్తూ ఉంటుంది స్లో స్లోగా. ఓకే, because మళ్ళీ దాని సైన్స్ డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో ఒక అల్ట్రాసోనిక్ వేవ్స్ ఉంటాయి, ఆ వేవ్స్ పెనట్రేట్ అవుతాయి. పెనట్రేట్ అవ్వడం వల్ల లోకల్ ఉండే సాఫ్ట్ టిష్యూ అంతా హీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఇదంతా ఒక ప్రాసెస్. ఓకే, మీకు అర్థమయ్యేలా చెప్పేస్తున్నాను.
ఓకే. ఓకే.
సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట. ఇదేంటిది అల్ట్రాసౌండ్ అనేది ఇట్లా కౌగు దెబ్బలకు వాడతాం. ఏదైనా బాగా స్టిఫ్ అయిపోయింది జాయింట్, టైట్ అయిపోయింది, మూమెంట్ రావట్లేదు, వ్యాక్స్ బాత్ అని మా దగ్గర వ్యాక్స్ బాత్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
వ్యాక్స్ వేస్తూ దాన్ని ఫ్రీ చేస్తూ ఉంటాం. ఇది హాట్ ప్యాక్ లాగా, ఇది ఒక హాట్ ప్యాక్ టెక్నిక్ అది.
ఓకే. ఓకే. ఎంత టైం పడుతుంది? లేకపోతే సిట్టింగ్స్ ఉంటాయా దానికి కూడా?
డెఫినెట్గా సిట్టింగ్స్ ఉంటాయి, depends on the stage of stiffness. అదే అన్నాను, అక్యూట్ స్టేజ్లో ఉంటేనేమో పలానా టైం ఫ్రేమ్ చెప్పాను నేను, రఫ్ టైం ఫ్రేమ్ చెప్తున్నాను, అందరికీ సేమ్ కాదు కదా ఇది.
ఓకే.
2 వీక్స్ అనేది minimum time frame, Cure అయిపోతుంది చాలా మందికి.
okay.
కొంతమందికి కొంచెం టైం తీసుకోవచ్చు, depends on their sensitivity, their capability. కొంతమంది పేషెంట్లు ఉంటారు, వాళ్ళు మనం చేస్తే తప్ప వాళ్ళు ఏమీ చేయరు.
యాహ్! రెస్పాండ్ అవ్వరు.
కొంతమంది ఉంటారు, అంటే డబ్బులు కడుతున్నాము, ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు కదా తగ్గిపోతుందిలే.
యెస్. హ్మ్. హ్మ్.
తగ్గిపోతుందిలే అంటే ఈ 2 వారాలు జరగాల్సింది ఇంకో 4 వారాలు అవుతుంది, 6 వారాలు అవుతుంది.
హ్మ్.
Because you are not putting any efforts.
patient support ఉండాలి కదా మరి. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక సర్జన్ సర్జరీ చేశారు, సర్జరీ చేసి ఒక ఇరిగిపోయిన భాగాన్ని సరి చేశారు.
హ్మ్. హ్మ్.
సరి చేసిన తర్వాత నేను పడుకొని ఉంటాను, అతుక్కుపోతుంది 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 అంటే
అవ్వదు కదా! హ్మ్.
నువ్వు మెడిసిన్ వేసుకోవాలి, తర్వాత ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్లు చెప్తారు డాక్టర్లు, అవి చెయ్యాలి, అవి చేసుకుంటూ వాకింగ్ ప్యాటర్న్ చెప్తారు, అవి చెయ్యాలి, పెయిన్ వస్తుంది, బాధ వస్తుంది, భరించాలి, సఫర్ అవ్వాలి, అప్పుడు నీకు రిజల్ట్ కనబడుతుంది.
హ్మ్. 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 భరించాలి. హ్మ్. హ్మ్. అవును.
ఫిజియోథెరపీ కూడా అంతే.
హ్మ్.
కాకపోతే ఇక్కడ పెయిన్ మేనేజ్మెంట్కి పెద్ద స్కోప్ ఉండేది ఎక్కడ అంటే, పెయిన్ తెలియకుండా చాలా ట్రీట్మెంట్స్ ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది యాక్చువల్గా మనది ఫిజియోథెరపీలో కూడా.
ఓకే. ఫిజియోథెరపీలో కూడా. ఓకే.
అంటే కొన్ని అడ్వాన్స్ మిషనరీస్ ఉంటాయి, లైక్ ఎస్డబ్ల్యూడి కాదు, షాక్ వేవ్ థెరపీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ థెరపీస్ ఏంటో తెలుసుకుందాం అండి.